నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు మండలం తరకటూరు గ్రామంలో శ్రీ భూ సమేత స్వయంభూ చెన్నకేశవస్వామి ఆలయం ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా పాల్గొన్న పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ మరియు వారి సతీమణి కాగిత శిరీష స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు. పూజారులు వేద మంత్రోచ్చారణలతో శోభాయమానంగా ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సమైక్యతను, సమానత్వాన్ని పెంపొందిస్తూ త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగను ముస్లిం సోదర సోదరీమణులు ప్రశాంత వాతావరణంలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఆనందంగా జరుపుకోవాలని కృష్ణాజిల్లా ప్రజలందరికీ జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ముస్లిం సోదరులు కూడా దేవునిపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఎదుటివారికి సహాయం చేయాలని, సేవాభావం కలిగి ఉండాలని తెలియజేసే బక్రీద్ పండుగను సుఖశాంతులతో జరుపుకోవాలని ఎస్పీ తెలిపారు. బీచ్ ఫెస్టివల్లో భాగంగా రెండో రోజు జాతీయ స్థాయి సీ కయాకింగ్ పోటీలను శుక్రవారం మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ బాలాజీ, మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. 17 రాష్ట్రాల నుండి పోటీల్లో పాల్గొనేందుకు క్రీడాకారులు వచ్చారు. సీ కయాకింగ్ పోటీలు రాష్ట్రంలో తొలిసారిగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయి. బీచ్లో హెలీ రైడ్స్ను కొబ్బరికాయ కొట్టి మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రారంభించారు. బీచ్ ఫెస్టివల్లో భాగంగా నిర్వహిస్తున్న జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ పోటీలు శుక్రవారం నాటికి రెండో రోజు చేరుకున్నాయి. పురుషుల బీచ్ కబడ్డీ పోటీల్లో మొత్తం 24 రాష్ట్రాల జట్లు పాల్గొన్నాయి. లీగ్ విభాగంలో 21 మ్యాచులు నిర్వహించారు. మహిళల బీచ్ కబడ్డీ పోటీల్లో మొత్తం 21 రాష్ట్రాల జట్లు పాల్గొన్నాయి. విభాగంలో మొత్తం 20 మ్యాచ్లు నిర్వహించారు.
Section match Kerala versus Goa, Jharkhand versus Vidarbha, Bihar versus Telangana.
Uttar Pradesh kabaddi association secretary Rajesh Kumar Singh ని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సన్మానించారు.
आपके लिए ये फर्स्ट कॉल है। Men section match Uttar Pradesh versus Tamil Nadu. अपने टीम को तैयार रखें। धन्यवाद।
బీచ్ ఫెస్టివల్లో భాగంగా రెండో రోజు జాతీయ స్థాయి సీ కయాకింగ్ పోటీలను శుక్రవారం మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ బాలాజీ, మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. 17 రాష్ట్రాల నుండి పోటీల్లో పాల్గొనేందుకు క్రీడాకారులు వచ్చారు. సీ కయాకింగ్ పోటీలు రాష్ట్రంలో తొలిసారిగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయి. బీచ్లో హెలీ రైడ్స్ను కొబ్బరికాయ కొట్టి మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రారంభించారు.
Hello, namaskar. How are you?
Fine, thank you sir.
ఒకళ్ళు వస్తారు, ఇద్దరు వస్తారు మాకు. Yeah, comfortable. Listen.
శుక్రవారం సాయంత్రం ఆహ్లాదకరమైన మంగినపూడి బీచ్ ఒడ్డున మసూల బీచ్ ఫెస్టివల్ సాంస్కృతిక కార్యక్రమాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. గాయని గీతా మాధురి సంగీత విభావరి, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు, జబర్దస్త్ టీం హాస్య భరిత నాటికలు, మిమిక్రీతో ప్రేక్షకులకు ఆద్యాంతం వినోదాన్ని పంచారు. కార్యక్రమానికి రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. జబర్దస్త్ టీం జితేంద్ర, బుల్లెట్ భాస్కర్ సినీ, రాజకీయ నేతలను అనుకరిస్తూ చేసిన మిమిక్రీ ఆకట్టుకుంది. ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తదితర రాజకీయ నాయకుల గొంతును అద్భుతంగా అనుకరించి ప్రేక్షకులకు హాస్యాన్ని పంచారు.
లోపలికి వచ్చేయగలరు.
అదేవిధంగా బుల్లెట్ భాస్కర్, ఫైమా, నూకరాజు, జితేంద్ర ఉత్తమ భార్య భర్తలకు 1,00,000 రూపాయల బహుమతిపై ప్రదర్శించిన హాస్య నాటిక ప్రేక్షకులను నవ్వులు పూయించింది.
దీన్ని చూస్తే లాస్ట్ ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
మా పక్కింటోడి హవా నడుస్తుంది.
అక్షాఖాన్ బృందం పలు సినీ
అదేంటి
సహజీవనం.
గీతాలకు నర్తించి యువతను ఉర్రూతలూగించారు.
అంటే?
గాయకులు గీతా మాధురి, హర్ష చావ్లా దేవర సినిమాలోని చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, హొయ్యరే హొయ్య ముద్దల మామయ్య, యాయా జై బాలయ్య, టీజే టిల్లువేరు వంటి సినీ గీతాలు అద్భుతంగా ఆలపించి ప్రేక్షకుల్లో జోష్ నింపారు. ఈ కార్యక్రమంలో ఉదయభాను తన యాంకరింగ్తో పిన్నలను పెద్దలను అలరించారు. పవన్ కళ్యాణ్ నటించిన హరి హర వీరమల్లు సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్ దర్శకుడు జ్యోతి కృష్ణతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. సినిమాలోని పలు పాటలకు నృత్య ప్రదర్శనలు అభిమానులను అలరించాయి. జిల్లా ఎస్పీ are Gangadhar Rao, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ కృష్ణయ్య, కార్యక్రమ నోడల్ అధికారి మెప్మా పీడి సాయిబాబు, కూటమి నాయకులు బండి రామకృష్ణ, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.